S B I S B I S B I మా గోల్డ్ మాకే రావాలి, మా గోల్డ్ మాకే రావాలి.
గత కొన్ని రోజులుగా ఇక్కడ ఆందోళన జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. కాకపోతే ఈ విషయంలో ఎక్కడ కూడా క్లారిటీ అనేటువంటిది ఇప్పటికీ ఎవ్వరు ఇవ్వలేదు. బాధ్యత ఎవరు తీసుకొని ముందుకు చెప్పడం లేదు. మేము బ్యాంక్ అధికారులు కూడా న్యూస్ లో రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి. ఆ గత అక్టోబర్ నుంచి జరుగుతున్నది అని అంటున్నారు, అక్టోబర్ నుంచి ఆగస్టు వరకు జరుగుతున్నది అంటున్నారు. అంటే దాదాపు పది నెలలుగా జరుగుతున్నది. మరి ఆడిట్ క్వార్టర్లీ ఉంటుంది అంటున్నారు, ఇయర్లీ అంటే మూడు నెలలకు ఒకసారి ఆడిట్ ఉంటుంది అంటున్నారు. మరి మూడు నెలలకు ఒకసారి ఆడిట్ జరుగుతున్నప్పుడు గత సంవత్సరం జరుగుతున్నప్పుడు ఎందుకు ఐడెంటిఫై కాలేదు ఇది? అంటే ఇందులో మేనేజర్ పాత్ర ఉందా, తర్వాత సిబ్బంది పాత్ర ఉందా? ఎందుకంటే ఒక్కడి వల్ల జరిగే పని అయితే కాదు ఇది. ఎందుకంటే ఇది పదివేల ఐదు వేల మోసము కాదు, దాదాపు పదిహేను లక్షలు. న్యూస్ లో కూడా డిఫరెంట్ గా అంటున్నారు, ఇరవై లక్షల బంగారం, ఇరవై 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 కిలోల బంగారం అంటున్నారు, ఐదు పాయింట్ ఐదు కిలోలు అంటున్నారు, లక్ష కోటి రూపాయలు నగదు అంటున్నారు. మరి ఏ విషయంలో కూడా క్లారిటీ లేదు. బ్యాంకు వాళ్ళు కూడా ఇంతవరకు రెస్పాండ్ అయ్యి బాధ్యతగా ముందుకు వచ్చి సరిగ్గా పోయింది ఇంత, మరి మిగిలిన వాళ్ళ ఇన్ని ఉన్నాయి, మరి ఎవరెవరి ఉన్నాయి అనేటువంటి క్లారిటీ కూడా బ్యాంక్ వాళ్ళు ఇవ్వడం లేదు. అంటే వాళ్ళ యొక్క వైఫల్యం ఇక్కడ కనబడుతున్నది. అంటే వాళ్ళకు వాళ్ళకే క్లారిటీ లేదనే విషయం తెలుస్తున్నది ఇక్కడ. అంటే ఇంత ఆందోళన జరుగుతున్నది, రాష్ట్రంలో పెద్ద ఎత్తున సంచలనమైనటువంటి విషయం. ప్రభుత్వ రంగ బ్యాంక్ ఇంత పెద్ద బ్యాంకు అయినప్పటికీ కూడా ఎవరు దీనికి ఇనిషియేటివ్ తీసుకొని ముందుకొచ్చి మాట్లాడే పరిస్థితి లేదు ఇక్కడ బ్యాంక్ అధికారులు. మేము ఎవరిని అప్రోచ్ అవ్వాలి, మా బాధ ఎవరితో చెప్పుకోవాలనే విషయం కూడా మాకు ఇక్కడ అర్థం కావట్లేదు. మా అరుపులు మాకే సరిపోతున్నాయి తప్ప మా గోడు వినేవాడు ఎవరు లేడు ఇక్కడ. సో ఆ విషయంలో మాకు తగిన న్యాయం చేయాలి. మీడియా మిత్రులందరినీ ఈ విషయంలో వేడుకుంటున్నా, దీనికి కనీసం ఒక ఉద్యమాన్ని ఉధృతం చేయండి. మా బాధని ఆవేదనని పై అధికారులకు కూడా చేరే విధంగా మీరు చేస్తారని ఆశిస్తున్నా. దయచేసి ఇప్పటికైనా మిగతా వాళ్ళు చెప్పినట్టుగా ఒక హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయండి, ఒక ఫోన్ నంబర్ ఏర్పాటు చేయండి, ఒక బాధ్యతాయుతమైన వ్యక్తిని ఇక్కడ అసైన్ చేయండి. చేసి మాకు ఏదైనా ఒక వివరణ క్లారిటీ ఇచ్చే విధంగా మాత్రం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
బంగారం మాకు, మా బంగారం మాకు. బంగారం బాధితులకు, బంగారం బాధితులకు బ్యాంకు శిక్ష, బ్యాంకు శిక్ష, బ్యాంకు శిక్ష.